Nellore rural పరిధిలోని మినీ బైపాస్ వద్ద ట్రాఫిక్ ఎస్ఐ chandramouli తన సిబ్బందితో కలిసి వాహనాల తనిఖీ చేపట్టారు. భారీ శబ్దం చేస్తూ తిరుగుతున్న వాహనాలను ఆపి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇంకోసారి డబ్ డబ్ సౌండ్ వచ్చిందంటే వాహనాన్ని సీజ్ చేసి కేసు నమోదు చేస్తానని ఎస్ఐ తనదైన శైలిలో వాహనదారులకి వార్నింగ్ ఇచ్చారు. నిబంధనలకు విరుద్ధంగా వాడుతున్న వాహనాల సైలెన్సర్లను తీసివేసి హెచ్చరించారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న ఈ చలానాలను కట్టించారు. వాహనదారులు ప్రతి ఒక్కరూ సరిగ్గా రూల్స్ పాటించాలని సూచించారు.
బండికే ఉండదు, పక్కన పెట్టి పక్కన పెట్టి ఇది సౌండ్ వచ్చే చేసుకుంటున్నాం. అట్లా వేయడానికి మళ్ళా వేసి ఎన్నిసార్లు వేసినా ఎన్నిసార్లు తీసేస్తాం. లైసెన్స్ ఉందా? లైసెన్స్ లేకపోతే ఎందుకు తిరుగుతున్నావు? ఇరవై సంవత్సరాలు వస్తే లైసెన్స్ వచ్చింది కదా, ఎందుకు అప్లై చేయలేదు? బండి మీద తిరుగుతున్నావు కదా, ఎందుకు అప్లై చేయలేదు? ఈసారి కానీ బండిలో కానీ తిరిగితే నేను ఆన్లైన్ అమలు కడతాం, ఓకేనా? వాళ్ళు కూడా రావాలి కాబట్టి నువ్వు అది లేదు, కంపెనీ మీకు ఇచ్చుంటారు ఒకటి, అది ఎవరు అది అయిపోయింది, దాని పని వేరే. మీకేం ఫైన్ వేయట్లేదు, నేను మామూలుగా అయితే ఫైన్ వేయాలి, ఫైన్ వేయట్లేదు, కొత్తది కొనుక్కుంటారని ఫైన్ వేయట్లే, ఈ తీసేసి కొత్తది వేసాను.